చాలా రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాము, విశాఖ ఉక్కు కర్మాగారం దాన్ని ప్రైవేటీకరణము చేసేసిన తర్వాత చేసేసారనే తెలుస్తుంది బీజేపీ వాళ్ళు. ఎన్డీఏ అంటే ఇందులో బీజేపీలో ఎన్డీఏలో టీడీపీ ప్రభుత్వం కూడా, జనసేన ప్రభుత్వం కూడా భాగస్వామిగా ఉంది కాబట్టి ఇప్పుడు అది ఎన్నికల ముందు చంద్ర పవన్ కళ్యాణ్ నాకు ఒక ఎంపీ గెలిపించినా ఇది ప్రైవేటీకరణ నేను ఆపే ఆపుతాను, ఆ దమ్ము నాకుందని చెప్పిన పవన్ కళ్యాణ్ చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటీకరణ చేయకుండా ఐదేళ్ళు ఆపారు. తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు ఒక ఎంపీ గెలిపించినా చాలు, నేను పోరాడతాను, లోక్సభలో పోరాడి నేను బీజేపీతో పోరాడిలో ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతానని చెప్పిన పవన్ కళ్యాణ్ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రైవేటీకరణ చేసి ఉక్కు విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించిన ఆస్తులన్నీ ఒకటొకటి అమ్మేసుకుంటూ వెళ్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. చాలా రోజుల నుంచి వాళ్ళు అధిక దగ్గర దగ్గర టూ మంత్స్ నుంచి వాళ్ళు రెండు నెలల నుంచి వాళ్ళు ధర్నాలు చేస్తూనే ఉన్నారు ఉద్యోగస్తులు, విశాఖ ఉక్కు కార్మికులు. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోలేదని తెలిసిన విషయమే. అంతేకాకుండా ఈరోజైతే డైరెక్ట్గా విశాఖ యాజమాన్యమే డైరెక్ట్గా వాళ్ళకి నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది, మీరు ఇట్లా సమ్మెలు చేయడానికి లేదు, ధర్నాలు చేయడానికి లేదు అని. సో మరి ఇంక యాజమాన్యమే అలా అన్నప్పుడు మనం ఏం చేయలేము. సో ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని ఈ ఉషో ఈ ఉక్కు ఉక్కు స్టీల్ ప్లాంట్కి, విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన కార్మికులు నిన్న పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయాలు మాట్లాడినట్టు తెలుస్తుంది పవన్ కళ్యాణ్. ఇక్కడ అంటే పవన్ కళ్యాణ్ మరి తెలిసి మాట్లాడారా, తెలియక మాట్లాడారా, లేకపోతే రెండు లక్షలు పుస్తకాలు చదివిన బ్రెయిన్తో మాట్లాడారా తెలియదు. కానీ ఇక్కడ కొత్త పాయింట్లు అంటే మరి ఇక్కడ అంటే అంటే ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఏం మాట్లాడినా చెల్లుతుంది, అధికారంలో లేనప్పుడు మేము పక్కన వాళ్ళ మీద ఎన్ని నిందలేసినా అది మీరు నమ్మాలన్నట్టు ఉంది పవన్ కళ్యాణ్ నడవడిక అనమాట. నిన్న అంటే అది నిన్న విశాఖ ఉక్కు కార్మికులు వెళ్ళి పవన్ కళ్యాణ్ కలిసినప్పుడు డైరెక్ట్గా ఒక క్వశ్చన్ అడిగారంటే కార్మికుల్ని, విశాఖ ఉక్కు అనేది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిందా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిందా అని. అంటే ఆయనకి ఈ డౌట్ మరి రెండు రెండు లక్షల పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్కి ఈ డౌట్ ఎందుకు వచ్చిందో మరి మనకి ఆయనకే తెలియదు. అంతేకాకుండా మరి ఈ డౌటు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మరి అప్పుడు మాట ఇచ్చినప్పుడు మరి ఎందుకు గుర్తు లేదు, అప్పుడు ఎందుకు తెలియదు అనేది మరి ఆయనే సమాధానం చెప్పాలి. ఆయన మరి ఈ A P D A P deputy C M Pawan Kalyan మేధా సంపత్తి ఎలా చాలా ఎక్కువ, లక్ష పుస్తకాలు చదివిన వారికి ఆ మాత్రం మేధస్సు ఉంటుందని వాళ్ళందరూ అంటూ ఉన్నారు. ఇది మరోసారి రుజువైందని చెప్పాలి. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటీకరణం చేయవద్దంటూ, ప్రైవేటీకరణ అడ్డుకోవాలంటూ ఎన్డీఏలో భాగస్వామైన పవన్ కళ్యాణ్ దగ్గరకు కొందరు కార్మిక నాయకులు వెళ్ళారు. ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులను పవన్ కళ్యాణ్ కొన్ని చిత్రమైన ప్రశ్నలు వేసిన వేసినట్టు తెలుస్తుంది. వాళ్ళందరూ తెల్లముఖాలు వేసినట్టు తెలుస్తూ ఉంది. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ భూములను అమ్మేద్దామని మీ ముందు ప్రతిపాదించిన మాట నిజమేనా అన్నది అని అడిగాడంట. అదేమో మరి ఆయన్ని వీళ్ళు అన్నారా అన్నాడా లేదా అనేది లేకోకుండా డైరెక్ట్గా పచ్చ మీడియా మాత్రం, పచ్చ పత్రికలు మాత్రం అన్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నట్టు రాసేశారన్నమాట. అది మరి అది అట్లా ఉంటే వాళ్ళు డైరెక్ట్ మీడియా ముందే చెప్పేవాళ్ళు, దీనికి సమాధానం లేదన్నమాట, డైరెక్ట్గా రాసేశారన్నమాట. కానీ తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రిక మాత్రం అదే జగన్మోహన్ రెడ్డి గారు అవునన్నారని నిజం అన్నట్టు రాసేసిందన్నమాట. వాళ్ళైతే మరి మీడియా ముందైతే ఇంతవరకు అయితే చెప్పలేదు ఆ కార్మికులు. విశాఖ ఉక్కు రాష్ట్ర విశాఖ ఉక్కు పరిశ్రమ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉందా, కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉందా అని అడిగినట్టు పవన్ కళ్యాణ్ తెలుస్తుంది. వాళ్ళని కేంద్ర ప్రభుత్వం ఉక్కు పరిశ్రమ భూములు అమ్ముతుంటే మరి దాన్ని ప్రైవేటీకరణ చేస్తుంటే ఆ ప్రభుత్వాన్ని కదా అడగాలి, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందా, సీఎం హోదాలో ఉన్నా సరే జగన్ ఆ భూములు అమ్ముకోగలడా అంటూ కూడా వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళకు కూడా ఒక క్వశ్చన్ వేసినట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడు విశాఖ ఉక్కు అనేది కేంద్రానికి సంబంధించింది, రాష్ట్రానికి సంబంధించింది ఆస్తి, మరి కేంద్రాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అమ్ముకోగలడు, మరి జగన్మోహన్ రెడ్డి గారు భూములన్నీ అమ్మేశారని వీళ్ళే కదా ఒకప్పుడు ప్రచారం చేసింది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్. మరి అదే వీళ్ళు ఇప్పుడు ఎలా అమ్ముకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేది ఇప్పుడు ఒక బిగ్ క్వశ్చన్ అన్నమాట. దానికి కూడా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. ఉక్కు పరిశ్రమ భూములను విక్రయించాలని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రతిపాదిస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం ఉందని ఐదో తరగతి విద్యార్థిని అడిగినా కూడా చెప్తారు ప్రమేయం ఉండదని. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇదే సం ఆస్తి రాష్ట్ర ప్రభుత్వానికి కాదు కేంద్ర ప్రభుత్వం అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటుంది అనేది, మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం ఉంటుంది అనేది మరి పవన్ కళ్యాణ్ కూడా తెలుసుకోవాలి. అది పవన్ కళ్యాణ్కి తెలుసు, కానీ రాజకీయంగా ఎలా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడాలో మాట్లాడతారనమాట. ఈ ప్రశ్న ఆ ప్రశ్న పవన్ కళ్యాణ్ అడగడం ఏంటి, ఆ పత్రిక రాతలు రాయడం ఏంటి అనేది విశాఖ ఉక్కుతో కేంద్రం విశాఖ ఉక్కు కేంద్రానికి సంబంధం లేకపోతే మరి గతంలో కేంద్ర మంత్రి అమిత్ షాతో మాట్లాడని పవన్ కళ్యాణ్ ఎందుకు చెప్పినట్టు, రాష్ట్రంలో ఏది జరిగినా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారితో ముడిపెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకున్నట్టు తెలుస్తుంది. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అది రాష్ట్ర ప్రభుత్వం ఆస్తి కాకపోయినా కూడా రాష్ట్రం మన రాష్ట్రంలో ఉంది కాబట్టి మన రాష్ట్రంలో ఉంది కాబట్టి మనకి ట్యాక్స్లు అది ఉంటే దానివల్ల ట్యాక్స్లు మనకి జిఎస్టీలు వస్తాయి కాబట్టి దాన్ని మనం ప్రైవేటీకరణ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు. అంతేకాకుండా వేలాది మంది మన రాష్ట్రం ఉద్యోగస్తులు, వేలాది మంది అక్కడ కార్మికులు పనిచేస్తున్నారు కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు. కానీ మరి వీళ్ళు మరి ఎందుకు ఆపలేకపోతున్నారు అనేది సమాధానం చెప్పుకోకుండా అది ఆస్తి కేంద్ర ప్రభుత్వం అంది కదా మనకేం సంబంధం అన్నట్టు పవన్ కళ్యాణ్ అడిగినట్టు తెలుస్తుంది. మరి చూడాలి కార్మికులు మరి ఇంకా బయటకు వచ్చి ఎలా మా ఏం మాట్లాడతారు.